హాయ్, హలో, నమస్తే. నేను సందాని. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. ఈరోజు నేను మంచిగా వర్షాలు పడుతున్నాయండి మనకి. ఈరోజైతే అన్ని మొక్కలన్నీ కట్ చేసేసానండి. ఈ వర్షాలకి మొక్కలు కొంచెం ఇదిగా ఉండాలండి. ఎందుకంటే కింద మనకు వేర్లకి బాగా గాలి వస్తూ ఉండాలి. వర్షాలు ఇప్పటికి 8 డేస్ అయిందండి వర్షాలు స్టార్ట్ అయ్యి. అప్పటి నుంచి మొక్కలు బాగా తడిసిపోయినాయండి. వాటర్ కూడా కింద నుంచి కారిపోతున్నాయి అసలు కుండీల్లో నుంచి. కొన్ని కుండీల్లో అయితే స్టాక్ అయిపోయినాయి. అలాగే ఇప్పుడైతే నేనైతే ఈ అన్ని మొక్కలన్నీ కట్ చేసేసానండి. చూడండి, అన్నీ కట్ చేసేసి కుండీల్లో కూడా మట్టి కొంచెం తీసేసానండి. తీసేసి ఈ మల్లె మొక్కలు అన్నీ మంచిగా ప్రూనింగ్ చేసేసాను. ఇప్పుడు ఇంకా అన్సీజన్ కదండి మల్లె మొక్కలకి. చెర్రీ టమాటా అండి, చెర్రీ టమాటా పోయిందేమో ఈ సీడు అనుకున్నానండి నేను. లేదండి, ఉంది. ఎక్కడో పడి మొలిసింది. ఇప్పుడు కాయలు అయితే వస్తున్నాయి మనకి చెర్రీ టమాటా. ఇవన్నీ చింత మొక్కలండి. చింత మొక్కలు అన్నీ బాగా మంచిగా తీసి ఎక్కడైనా వేసుకోవచ్చు అనేసి నేను చింతగింజలు వేసుకున్నానని కొనుక్కొని మరీ వేసుకున్నానండి చింతగింజలు. విచిత్రంగా అంతా గడ్డి అంతా తీసేసానండి. ఈరోజు గడ్డి తీసాను, మల్లె మొక్కలు అన్నీ ప్రూనింగ్ చేశానండి. చూడండి, ఇంకా కొన్ని కొన్ని తీగ జాతి ఉన్నాయండి, అవి కూడా తీసేస్తాను ఇప్పుడు. పసుపు అండి, ఇది కూడా పసుపే. ఒక నేను 5 కుండీల్లో అయితే పసుపు పెట్టాను. పెట్టి కూడా 3 మంత్స్ అవుతుందండి, 3 మంత్స్ 4 మంత్స్ అవుతుంది. చూడండి, మంచిగా ప్రూనింగ్ చేసేసాను అన్నీ మొత్తం. ఈ చెమ్మకాయల చెట్లు అండి ఇవి. కాయలు అయితే ఇప్పుడు నాకు వస్తున్నాయండి. ఆయన సీడుకు కూడా వదిలిపెట్టేసానండి. ఈ గుట్ట చెమ్మ అండి, ఇవి తీగ చెమ్మ కాదు, గుట్ట చెమ్మ. బెండకాయలు కూడా నాకు కాస్తున్నాయండి. ఈరోజు కూడా హార్వెస్ట్ చేశాను, నిన్న కూడా హార్వెస్ట్ చేశానండి బెండకాయలు.
మాకు ఈ ఇంటి పని వల్ల చాలా వరకు నాకు మొక్కలన్నీ చాలా డ్యామేజ్ అయ్యాయి. ఇంకా 1 మంత్ అయితే ఉంటుందండి ఇంటి పని. ఈ మంత్ లాస్ట్ వరకు ఉంటుంది. అయిపోతే ఇంక అన్నీ క్లీన్ చేసేసి నేను మొక్కలన్నీ నీట్గా పెట్టేస్తానండి అన్నీను. ఈరోజైతే అంతా మొక్కల్లో గడ్డి అంతా తీసేసానండి. బీరకాయలు ఉన్నాయండి అక్కడక్కడ. చిక్కుడుకాయలు అయితే నేను ఉదయం కోసుకొని వెళ్ళాను. ఇక్కడైతే లాంగ్ బీన్స్ కూడా ఉన్నాయండి. డ్రాగన్ ఫ్రూట్ అయితే మాకు ఈసారి చాలా కాసాయండి. 3 టైమ్స్ అయితే కాసాయి. చూడండి, గడ్డి కూడా అంతా తీసేసాను, చాలా వరకు తీసానండి. ఇదైతే తీగ చెమ్మండి. ఇదైతే తీగ చెమ్మ పైకి వెళ్తుంది. ఇప్పుడే పిందెలు వస్తున్నాయండి దీనికి. బచ్చలి, కాకర అన్నీ ఉన్నాయండి ఇక్కడేను. నేను ఎన్నిసార్లు వేసినా కానీ నాకు పొడవు కాకర రావట్లేదండి. ఇవి మాత్రం ఇవి బెంగళూరు టమోటా అంటారు కదండి, అవండి ఇవి. లాంగ్ బీన్స్ ఎలా ఉన్నాయో చూడండి, మంచిగా గుత్తులు గుత్తులుగా వస్తున్నాయండి లాంగ్ బీన్స్. అంతా గడ్డి ఎక్కడిదక్కడ వేసేసి పోయి నేను లంచ్ చేసేసి మళ్ళీ వచ్చానండి. కొంచెం చల్లగా ఉంది కదా, ఏదైనా పని చేసుకుందాము పైన అనేసి. ఇది మాత్రం చెట్టు చిక్కుడు అండి. ఇది నాకు 4 మొక్కలు ఏమో వచ్చాయండి. 6 విత్తనాలు పెట్టానండి. 6 విత్తనాలు పెడితే నాకు 4 మొక్కలు అయితే వచ్చాయి. అక్కడ ఒకటి ఉంది, తర్వాత ఇక్కడ ఉన్నాయండి. ఇది కూడాను చెట్టు చెమ్మ, ఇది కూడా చెట్టు చెమ్మ. ఇది చింత, పపాయ, ఇక్కడ మళ్ళీ లాంగ్ బీన్స్, ఒక టమోటా.
అందులోనే మళ్ళీ వంగ మొక్కలు అవి పెట్టాను. డ్రాగన్ ఫ్రూట్స్ చూడండి, చాలా కాసాయండి ఈ సంవత్సరం మాకు వంగ మొక్కలు. ఇది కూడా ప్రూనింగ్ చేయాలండి. ఇది సన్నజాజి మొక్క, ప్రూనింగ్ చేస్తే మళ్ళీ మంచిగా వస్తుందండి. చినుకులు పడుతున్నాయి కదా. మల్లె కొమ్మలన్నీ కట్ చేసి అందులో పడేసాను. తర్వాత నాకు నేతి బీర కూడా వస్తున్నాయండి. నేతి బీర కూడా వస్తున్నాయి. ఇది నేతి బీరలో రెండు రకాలు ఉన్నాయండి. అది గ్రీన్ కలర్లో పొడవుగా ఉండేది ఒకటి ఉంది. తర్వాత మామూలుగా నేతి బీర ఉంటుంది కదండి, తెల్లది, అది ఒకటి ఉందండి. రెండు ఉన్నాయి నేతి బీర. అది కూడా ఒకటి సీడ్ వదిలిపెట్టేశాను నేను. ఇది కూడా ఒకటి సీడ్ వదిలిపెట్టేశానండి. వాటర్ చూడండి ఎలా నిలువైపోయాయో టబ్బుల్లో. ఇదైతే జుమ్కీ మందారం అండి. ఇది రెయిన్ లిల్లీ పింక్ కలర్ అండి. ఎల్లో కలర్ ఇందాక చూపించాను కదా, ఎల్లో పింక్ వైట్ మూడు కలర్లు ఉన్నాయండి నా దగ్గర. ఇందులో అయితే నేను మళ్ళీ బీర మొక్కలు పెట్టానండి. వస్తున్నాయండి బీర మొక్కలు. వంగ మొక్కలు కూడా పెట్టానండి. నారు పోసాను నేను, నారు పోసి ఇది పెట్టానండి వంగ మొక్కలు. చింత చెట్టుకు చిగురు ఉందండి, అది కూడా కోసుకోవాలి. నెమలి ఓకేనా అండి, ఇదండి మన గార్డెన్ పరిస్థితి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.